ఇక్కడ మన లడ్డు తీసుకున్న వాళ్ళందరికీ ఒక చరిత్ర ఉంది. ఏంటంటే వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు లైఫ్లో. వాళ్ళు ఒక నమ్మకంతో పెట్టి తీసుకున్నారు ఆ లడ్డు, దానికి తగ్గినట్టే వాళ్ళకి సక్సెస్ వచ్చింది లైఫ్లో. సో ఇప్పుడు మన బొమ్మ ఇప్పించిన వాడు ఏంటంటే మా దగ్గరనే చేస్తుండే, చిన్న జాబ్ చేసుకుంటుండే. ఆ లడ్డు కొన్నారు. ఆ లడ్డు కొనడంతో వానికి ఒక సక్సెస్ వచ్చి ఫారెన్కి వెళ్ళి ఇప్పుడు వాంది వాడు ఒక 1 lakh ఇచ్చే స్థితికి వచ్చిండు. సో మా బస్తీలో ఏంటంటే ఈ నమ్మకం నడుస్తుంది.
Association name Habsiguda youth association, street number 1, Habsiguda Ramalayam temple దగ్గర ఉంటుంది. గత 15 సంవత్సరాల నుంచి ఈడ విగ్రహం 11 మంది ఫారెన్లోనే ఉన్నారు. ఇక్కడ లడ్డు తీసుకున్న వాళ్ళు ప్రతి
అలాగే మా ఇక్కడ గుడి శ్రీనివాస్ పంతులు గారు చాలా మాకు సపోర్ట్ చేశారు. ఆయన సపోర్ట్ వల్లనే మేము ఇక్కడ 15 ఏళ్ళ నుంచి వినాయక
మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర పెడుతుండే, కానీ మాకు తెలివి వచ్చినప్పటి నుంచి మా పెద్దలు అంగీకారంతో మేము ఇక్కడ హబ్సిగూడ రామాలయం ముందు పెట్టడం జరిగింది.